జానకిరామయ్య అనే హాస్పిటల్ కూడా ప్రైవేట్ ఆసుపత్రిది హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. దానిలో డాక్టర్ చౌదరి గారు ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేస్తూ వివిధ ప్రాంతాల్లో గతంలో పనిచేశాడు. వివిధ ప్రాంతాలలో అతను ఉద్యోగానికి కూడా డుమ్మా కొట్టాడు. డుమ్మా కొట్టి తన యొక్క అధికార అండదండలతో, రాజకీయాల పలుకుబడితో, నాయకుల పలుకుబడితో తన సామాజిక వర్గం ముందుందనే ఒక ఆలోచనతో ఆయన ఈ డాక్టర్ వృత్తిని నిర్వహిస్తున్నాడు అనేది ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క భావన. అయితే పయ్యావుల కేశవ్ గారు ఉరవకొండ నందు అనేకమైన కథనాలు వస్తున్నాయి. రోజు ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క విషయం రాస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. అయినా ఏమాత్రం జిల్లా కలెక్టర్ గారు కానీ చూడండి, ఇవన్నీ కూడా రోజు వస్తున్న కథనాలు ప్రతిరోజు వస్తున్నాయి. ప్రతిరోజు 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 పేపర్లో పడుతున్నాయి, పేపర్లో రాస్తున్నారు. ఏమాత్రం స్పందన లేదు. ఏమాత్రం ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే, ధర్నాలు ఉద్యమాలు చేస్తూ ఉంటే ఏమాత్రం స్పందన లేకుండా ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల సారు, ఆర్థిక శాఖ మంత్రి గారు నిమ్మకు నీరెక్కినట్లు వ్యవహరిస్తున్నారు.